వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నాలుగు వందల ఎనభై తొమ్మిదో పాట పాడుకుందాం. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా, అనుమానములి కనకిల సుఖంబులు దినమొక గడికొక తీరయ్యుండును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా. దిటముగ ప్రార్థనయను ఖడ్గముగని తిరుగు పిశాచము వెరచన్నా. పటుదీప్తులు గల ప్రభు శాస్త్రోక్తులు బహు సంశయ పంకము నింకించును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా. పరమదయానిధి క్రీస్తుని బలమున పాపభరాంబులు విడునన్నా. పరిశుద్ధాత్ముని బంధుత్వంబున అరమర చీకటులన్నీయుదొలగును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా. అనుమానములి కనకిల సుఖంబులు దినమొక గడికొక తీరయ్యుండును. మనసానందము బొందుట కన్నను మరి ఏ భాగ్యము గలదన్నా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథంలోని వ్యక్తులను గురించి మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు అపోస్తలుల కార్యముల గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి నుండి ఏడు వచనాల భాగాన్ని మనం చదువుకుంటే ఇక్కడ జరుగుతూ ఉన్న ఒక సంఘటనను మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ సంఘటన ద్వారా అంత అంత మాత్రమే కాకుండా అందులో పేర్కొనబడిన వ్యక్తులను గురించి మనం ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిగా ఇక్కడ ఏర్పడిన ఆ యొక్క సమస్యను మనం ఆలోచన చేస్తే, అప్పుడప్పుడే క్రైస్తవ సంఘం అనేది విస్తరిస్తూ ఉంది, అభివృద్ధి చెందుతూ ఉంది. అభివృద్ధి చెందడము, జనసంఖ్యలో విస్తరించడము అనే అంశానికి వచ్చినప్పుడు ఎప్పుడైతే సంఘం అభివృద్ధి చెందుతూ ఉందో, ముఖ్యంగా జనసంఖ్యలో అభివృద్ధి చెందుతూ ఉందో, ఆర్థికంగా ఒక రకంగా సంఘానికి ప్రయోజనకరంగా ఉన్నప్పటికీ ఛాలెంజెస్ లేకపోతే సవాళ్ళు అలాగే సమస్యలు ఎక్కువ అయ్యే అవకాశము చాలా ఎక్కువగా మనం చూస్తాం. ఆ ప్రకారమే ఈ నాలుగు ఐదు అధ్యాయాలలో సంఘం ఎక్కువగా విస్తరించినట్లుగా మనం చూస్తాం. అంత విస్తరు విస్తరిస్తూ ఉన్న ఆ క్రమంలో అపవాది సంఘాన్ని డిస్టర్బ్ చేయడానికి గాను ఆయా సంఘాల్లో ఆ సమస్యలు సృష్టించడం అనే దానిని మనం ఈ ఆరో అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఆ సంఘంలో విధవరాండ్రను చిన్న చూపు చూస్తూ ఉన్నారు అనే ఒక సమస్య ఆరో అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తాం. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్న చూపు చూచిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనగసాగిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యెరూషలేము ఆ చుట్టుపక్కల ప్రాంతాలు అక్కడ మనం చూస్తే యెరూషలేములో దేవుని యొక్క మందిరం ఉంది కాబట్టి అనేక మంది వేర్వేరు ప్రాంతాలకు చెల్లాచెదురైపోయినప్పటికీ వృద్ధాప్యంలో తమ యొక్క దేవుని మందిరంలోనే ఉండాలి, అక్కడే చనిపోవాలి అనే ఆలోచనతో చాలా మంది ఆ మరణ స్థితిలో, మరణ సమయంలో ఆ ప్రాంతానికి వచ్చేవాళ్ళు. వాళ్ళతో పాటు వాళ్ళ యొక్క భార్యలు వచ్చేవాళ్ళు. అంత మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా సెటిల్ అయిన వాళ్ళు కూడా వాళ్ళకున్న ఆ యొక్క ఆజ్ఞను బట్టి సంవత్సరానికి ఒకసారి తప్పకుండా మందిరానికి రావాలి, బలులు అర్పించాలనే ఆ యొక్క ఆజ్ఞ ప్రకారం వారు వస్తూ ఉన్నప్పుడు ఏర్పడుతూ ఉన్న వాతావరణ మార్పుల్లో ఒకవేళ అనారోగ్యంలో గురై చనిపోయే వాళ్ళు కూడా అనేక మంది ఉండొచ్చు. కాబట్టి ఆ విధంగా చనిపోయిన వాళ్ళ యొక్క భార్యలు దేవాలయపు ప్రాంగణంలో ఉండేవారు అనేది ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతూ ఉంది. అయితే అక్కడ రెండు రకాలైన విధవరాండ్రున్నట్లుగా మనం చూస్తాం. ఒకరు గ్రీకు భాష మాట్లాడే విధవరాండ్రు అయితే ఇంకొకరు హెబ్రీ భాష మాట్లాడే విధవరాండ్రుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే వాళ్ళలో ఒక సమస్య వచ్చింది. ఏంటి అని అంటే, అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్నచూపు చూచిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనగసాగిరి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవాలయంలో కేవలము ప్రార్థన, వాక్యము ఇవి మాత్రమే కాదు కానీ ఇతర పరిచర్యలు కూడా ప్రాముఖ్యమైనవనే మొదటి విషయము మనకి ఇక్కడ స్పష్టమవుతుంది. అయితే ఆ పని చేస్తూ ఉన్న ఆ క్రమంలో పక్షపాత ధోరణి వ్యక్తపరుస్తూ ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అందుకే గ్రీకు భాష మాట్లాడే స్త్రీలు ఏం చేస్తూ ఉన్నారంటే, హెబ్రీయులు మమ్మల్ని చిన్న చూపు చూస్తూ ఉన్నారు అనే ఒక కంప్లైంట్ను అపోస్తలుల దగ్గరికి తీసుకొని వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సంఘము విస్తరిస్తూ ఉన్నప్పుడు, అభివృద్ధి చెందుతూ ఉన్నప్పుడు ఇటువంటి సమస్యలు, సవాళ్ళు అనేకం వస్తాయి. అయితే ఎప్పుడైతే ఈ సమస్య వచ్చిందో, వారు వచ్చి ఎప్పుడైతే అపోస్తలులను అడుగుతూ ఉన్నారో, వారు తమ యొక్క పనిని మాత్రమే కాకుండా వారికి దేవుడు ఒక ఆలోచన చూపిస్తూ ఉన్నాడు, ఒక మార్గాన్ని పరిష్కారంగా చూపిస్తూ ఉన్నాడు. అది ఒక రకంగా వారందరూ కూడా పాత నిబంధన గ్రంథంలోని ధర్మశాస్త్రం మీద చాలా మంచి పట్టున్నవారు కాబట్టి, ఒకవేళ అది పాత నిబంధనలో దేవుడు మోషేకు చెప్పిన ఒక సూచనగా దానిని ఇక్కడ కూడా వారు ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని అనుకోవచ్చు. ఎందుకంటే సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇక్కడ దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే వారి కొరకు డెబ్బై మందిని ఏర్పాటు చేసుకోమని మోషేకు తెలియజేసినట్లుగా పదహారవ వచనం నుండి మనం చూస్తూ ఉన్నాం. సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయం పదహారవ వచనం. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, జనులకు పెద్దలనియు అధిపతులనియు నీవెరిగిన ఇజ్రాయేలీయులు పెద్దలలో నుండి డెబ్బది మంది మనుషులను నా యొద్దకు పోగు చేసి ప్రత్యక్ష గుడారమునకు వారిని తోడుకొని రమ్ము, అక్కడ వారు నీతో కూడా నిలువబడలేరు నిలువబడవలెను. నేను దిగి అక్కడ నీతో మాట్లాడేదను, మరియు నీ మీద వచ్చిన ఆత్మలో పాలు వారి మీద ఉంచెదను. ఈ జనుల భారమును నీవు ఒంటిగా మోయకుండునట్లు వారు దానిలోని ఒక పాలు నీతో కూడా భరింపవలెను. కాబట్టి ఇక్కడ దేవుడు మోషేకు ఏదైతే ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడో దానిని వారు జ్ఞాపకం చేసుకొని వారు కూడా అదే చేయడానికి ఇక్కడ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే వారు ఏం చేస్తూ ఉన్నారంటే ఏడు మందిని, ఎందుకంటే మందిరం చిన్నది కాబట్టి ఏడు మందిని వారు ఏర్పాటు చేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ ఏడు మందికి ఉండవలసిన ఆ యొక్క లక్షణాలను మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ వారు ఏ విధంగా ఉండాలో ఐదవ వచనంలో చెప్తూ ఉన్నారు. ఈ మాట జనసమూహం అంతటికి ఇష్టమైనందున మూడవ వచనంలో చూస్తాం. కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీతో మీలో ఏర్పరచుకొనుడి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ ఏడు మందిలో ఆ ఏడు మందికి ఈ అపోస్తలులు తమ మీదికి వచ్చిన ఆ యొక్క ఆత్మను వారికి కూడా దయచేయడం అంత మాత్రమే కాకుండా ఆల్రెడీ వాళ్ళు ఆత్మతో నిండుకొనిన వారిని ఎన్నుకోవాలి అనే వాళ్ళ యొక్క నిర్ణయాన్ని బట్టి దేవుని యొక్క మందిరంలో కేవలం వాక్యము, ప్రార్థన ఇవి మాత్రమే కాకుండా చారిటబుల్గా కూడా, అంటే వారికి పరిచర్య కూడా చేయడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇహలోకపు అవసరాలు తీర్చే ఆ యొక్క దాతృత్వపు పనులు కూడా చాలా ప్రాముఖ్యమైనవని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ ముగ్గురిని, ఆ ఏడుగురిని ఎన్నుకునే ఆ క్రమంలో వారు పెట్టుకున్న నియమం ఏంటి అని అంటే, వారు ఆత్మపూర్ణులై ఉండాలి, జ్ఞానంతో ఉండాలి, అంత మాత్రమే కాకుండా మంచి పేరు కలిగి ఉండాలి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. వారిని తర్వాతి కాలంలో తిమోతికి రాస్తూ ఏ విధమైనటువంటి వారిని మందిరంలో ఆ యొక్క పరిచర్య కొరకు ఎన్నుకోవాలో ఆయన తెలియజేసినట్లుగా మనం చూస్తాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక పన్నెండవ వచనం నుండి మనం చూస్తే, పరిచారకులు ఏకపత్ని పురుషులను తమ పిల్లలకు తమ ఇంటి వారిని బాగుగా ఏలువారునై ఉండవలెను. పరిచారకులై ఉండి ఆ పనిని బాగుగా నెరవేర్చువారు మంచి పదవిని సంపాదించుకొని క్రీస్తు యేసునందలి విశ్వాసమందు బహుధైర్యము గలవారగుదురు. ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు నిజంగా దేవుని యొక్క పరిచర్యలో ఉండాలి అని అంటే ఎటువంటి లక్షణాలు ఉండాలో ఇక్కడ తిమోతికి పౌలు భక్తుడు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ సద్గుణాలు కలిగిన ఏడుగురిని వారు ఎన్నుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ ఏడుగురు ఎవరు అని అంటే ఐదవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ మాట జనసమూహం అంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసముతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొనిన వాడైన స్టెఫను, ఫిలిప్పు, ప్రోకోరు, నీకానోరు, తీమోను, పర్మెవాసు, యూదుల మత ప్రవిష్టుడును అంత్యోకయవాడు నైగు నికోలాసు అను వారిని ఏర్పరచుకొనిరి. కాబట్టి ఏడుగురిని వారు ఎన్నుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క పరిచర్యలో కేవలము వాక్యం చెప్పడము, పాటలు పాడడము, ప్రార్థనలు చేయడం మాత్రమే కాదు, కానీ దేవుని యొక్క మందిరంలోనికి వచ్చి సంఘమునకు ప్రయోజనకరంగా, సంఘంలోనికి వచ్చే ప్రజ ప్రజలకు ప్రయోజనకరంగా ఏది చేసినా అది దేవుడు అంగీకరించే సేవనే. కాబట్టి మనల్ని మనము ఏ విషయంలో కూడా లిమిట్ చేసుకోవడానికి వీల్లేదు. దేవుని యొక్క మందిరంలోనికి వచ్చినప్పుడు దేవుడు మనల్ని ఎలా ఉపయోగించుకుంటాడో అలా ఉపయోగపడడానికి సిద్ధంగా ఉండాలి. మన దగ్గర ఎక్కువగా మనం చూడం, కానీ కొన్ని కొన్ని సంఘాలలో మినిస్ట్రీ ఆఫ్ హెల్ప్స్ అనే ఒక వింగ్ను ఏర్పాటు చేసుకొని ఉంటారు. అందును బట్టి వృద్ధులైన వారిని ఇంటి దగ్గర నుండి తీసుకొని రావడము, వదిలిపెట్టి రావడము, లేకపోతే ఏదైనా మందిరంలో పనులు చేయవలసి వచ్చినా కానీ ఈ మినిస్ట్రీ ఆఫ్ హెల్ప్స్లో ఎవరైతే ఉంటారో వారే దాని ఆ పనులు చేయడము, ఇటువంటి పనులన్నింటినీ కూడా చేస్తూ ఉన్నట్టు కొన్ని సంఘాలలో మనం చూస్తాం. మన మన పరిసరాల్లో అటువంటి సంఘాలను మనం చూడకపోయినా అనేక సంఘాల్లో అవైతే ఉన్నాయి. కాబట్టి దేవుని యొక్క మందిరంలో ఏ పని చేయడానికి కూడా మనము సిగ్గుపడడానికి వీల్లేదు. అయితే ఏ పని చేయాలన్నా ఆత్మపూర్ణులై ఉండాలి, జ్ఞానము కలిగి ఉండాలి, దైవ భయంతో మంచి పేరు కలిగి ఉండి ఆ పనులు చేయాలి. బయట చేసే పాపములన్నీ చేసుకుంటూ మందిరంలోనికి వచ్చి మేము పని చేస్తూ ఉన్నాము అని అంటే అది దేవుని చేత అంగీకరించబడే పని అయితే ఖచ్చితంగా కాదు. కాబట్టి ఏమి చేసినాను దేవుని కొరకు చేయుడి అనే మాటను మనం జ్ఞాపకం పెట్టుకొని ఆ దేవుని యొక్క పని చేయడానికి కావలసిన ఆ యొక్క అర్హతను సంపాదించుకోవడానికి అట్టి భయభక్తులతో దేవుని యొక్క పరిచర్యలో వాడబడడానికి మనం ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. దేవుని చిత్తమైతే ఇక్కడ చెప్పబడిన ఏడుగురి ఏడుగురి గురించి మనం రాబోయే రోజుల్లో ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. అయితే అందరి గురించిన చరిత్ర పరిశుద్ధ గ్రంథంలో ఉండదు, కానీ ఇందులోని ఇద్దరు ముగ్గురు గురించి అయితే ఖచ్చితంగా బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తూ ఉంది. వాటిని గురించి మనం రాబోయే రోజుల్లో ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ప్రభువా మందిరంలో ఏర్పడే సమస్యలు, సవాళ్ళు ఏ విధంగా ఉంటాయి, వాటిని ఏ విధంగా దేవుడే పరీక్ష పరిష్కరిస్తాడు అనే విషయాన్ని మాతో మాట్లాడిన విధానమును బట్టి, మందిరంలో పరిచర్య చేయడానికి మాకు కావలసిన యోగ్యతలను గురించి మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు. వినిన వాక్యమును మా హృదయంలో భద్రపరుచుకొని ఫలింపజేసుకునుట కృప దయచేయండి. నీ వాక్య ప్రకారము మా జీవితాన్ని మలుచుకుంటూ నేటి కార్యక్రమాలన్నింటిలో మీరు తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించి, నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.